అనుష్క తన అత్తమామలు మరిది నితిన్ మరియు భర్త అమిత్తో కలిసి ప్రియాని చూడ్డానికి వెళ్ళింది. అప్పుడు అనుష్క నితిన్తో, నితిన్, నాకు ప్రియా బాగా నచ్చింది, చాలా అందంగా ఉంది, కుటుంబం కూడా మంచిది, మరి నువ్వేమంటావ్?
నాకు కూడా నచ్చింది వదినా, కానీ నిర్ణయం మీరే తీసుకోవాలి.
నిజంగా నా మరిది చాలా సంస్కారవంతుడు.
హలో మేడం, నేను కూడా అదే కేటగిరీలోకి వస్తాను, గుర్తుందా? అప్పుడు నువ్వు నాకు ఫస్ట్ లుక్లోనే నచ్చేశావు.
అప్పుడు అబ్బాయి వాళ్ళు అమ్మాయి వాళ్లతో ఇలా అంటారు.
పిల్లలు ఒప్పుకున్నారు, ఇక మీరేమంటారు? మా నితిన్ మీకు నచ్చితే ఈ సంబంధం ఖాయం చేసుకుందాము. ఓకే బావగారు, మాకు మీ అబ్బాయి బాగా నచ్చాడు. వెంటనే ఎంగేజ్మెంటు, ఆ తర్వాత పెళ్ళి.
వాళ్ళందరూ వెళ్ళిపోయాక ప్రియా తల్లితో ఇలా అంటుంది. అమ్మా, నువ్వు మా తోటికోడల్ని చూసావా? మామూలు చీర కట్టుకొచ్చింది. బహుశా వాళ్ళ అమ్మా నాన్న పేదవారేమో. అవన్నీ నీకెందుకు? వాళ్ళు ధనవంతులైతే ఏంటి, పేదవారైతే ఏంటి? మీ అమ్మా నాన్న నీకు చాలా కట్నం ఇస్తారు. అంత కట్నం చూశాక మీ అత్తగారు నిన్ను నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటుంది. ఆ మాట విని ప్రియా చాలా ఆనందపడుతుంది. నెల రోజుల తర్వాత ప్రియా పెళ్లి చేసుకుని నితిన్ వాళ్ళింటికొచ్చేస్తుంది. ప్రియా వాళ్ళ అమ్మా నాన్న చాలా కట్నం ఇస్తారు. చిన్న వస్తువుల నుండి పెద్ద వస్తువుల వరకు, అంటే ఒక కాస్ట్లీ కార్, బోలెడు బంగారం అన్నీ ఇస్తారు. ప్రియాతో తెచ్చుకున్న కట్న కానుకల్ని చూసి అందరూ ముక్కు మీద వేలేసుకుంటారు. వాళ్ళు ఒక్క వస్తువు కూడా వదలకుండా అన్ని వస్తువుల్ని ఇచ్చారు. ప్రియాని చూడ్డానికి అందరూ వస్తారు. అప్పుడు వాళ్ళత్తగారు తనకొక బంగారు నెక్లెస్ సెట్ ఇస్తుంది. అప్పుడే అక్కడికి నార్మల్ శారీ కట్టుకుని అనుష్క అక్కడికొచ్చి ప్రియాకి ఒక కవర్ ఇస్తుంది. అందరూ వెళ్ళిపోయాక ప్రియా నితిన్తో కలిసి కూర్చుని అన్ని గిఫ్ట్స్ ఓపెన్ చేస్తూ ఉంటుంది. అప్పుడే ప్రియా తోటికోడలిచ్చిన కవర్లో ఏముందో అని చూస్తుంది. వచ్చినోళ్ళందరూ నాకు కాస్ట్లీ కాస్ట్లీ గిఫ్ట్స్ ఇచ్చారు, కానీ మీ వదిన నాకు కేవలం 11,000 రూపాయలు మాత్రమే ఇచ్చింది. చూస్తేనే తెలుస్తుంది వాళ్ళ అమ్మా నాన్న చాలా పేదవారని.
నీకలా అనిపించిందా ప్రియా? అది నిజమే అయి ఉంటుందేమో, కానీ వదిన చాలా మంచిది. అందరినీ చాలా బాగా చూసుకుంటుంది, సమానంగా ప్రేమిస్తుంది. నువ్వు కూడా అలానే ఉండాలి.
ఓ ప్లీజ్ నితిన్, ఏమంటున్నావు? నేను మీ వదిన్లా ఎప్పుడూ అవ్వలేను. నాకొక పర్సనాలిటీ ఉంది. పనివాళ్ళేసుకునే బట్టలు వేసుకుని నేను పని చేయలేను బాబు. మా నాన్నగారు ఇంత కట్నం ఇచ్చారు, ఒక పని మనిషిని కూడా నాతో పంపించారు కదా.
కానీ అమ్మ వదిన కలిసి ఇంటి పని చేస్తారు ప్రియా.
ఇప్పుడు చెయ్యర్లే, పనివాళ్ళ ఇంట్లో ఉండగా మనం పనెందుకు చేయాలి? మర్నాడు ఉదయం అత్తగారు ప్రియాని బ్రేక్ఫాస్ట్కి ఏదైనా స్వీట్ వండమని చెప్తుంది. కానీ ప్రియా ఇప్పటి వరకు ఒక్కసారి కూడా కిచెన్లోకి వెళ్ళలేదు.
ఏమైంది ప్రియా, నీకు వంట చేయడం రాదా? ఏం పర్వాలేదులే, నేను నీకు హెల్ప్ చేస్తాను. నేను ఎలా చెప్తే అలా చెయ్యి, ఓకేనా? నన్ను చూస్తే వంటలు చేయడం వచ్చేదానిలా కనిపిస్తున్నానా? నా కాస్ట్లీ శారీ, నా మానిక్యూర్ అన్నీ పాడైపోతాయి. నా పనివాళ్ళున్నారుగా. మెల్లగా మాట్లాడు, అత్తయ్య విన్నారంటే చాలా ప్రాబ్లం అవుతుంది. ఇక్కడ ఇంట్లో వాళ్లే వంట చేస్తారు, నేను నీకు హెల్ప్ చేస్తాను కదా. ఓహో, ఏంటిది? ఆగు, ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ పెడతాను. ప్రియా అనుష్క ఒక్క మాట కూడా వినకుండా ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ పెడుతుంది. టేబుల్ మీద భోజనం పెట్టాక ఫుడ్ బయట నుండి వచ్చిందని అందరికీ తెలిసిపోతుంది. చిన్న కోడలా, నీకు వంట చేయడం రాకపోతే నేర్చుకో, నా దగ్గర నేర్చుకో, లేక తోటి కోడల దగ్గర నేర్చుకో. కానీ ఇలా బయట భోజనం మేం అస్సలు తినము. నాకిదే ఈజీ అనిపించింది. చూడండి, తక్కువ డబ్బుల్లోనే ఎంత భోజనం వచ్చిందో. వంటింట్లోకెళ్ళి కష్టపడే పనే లేదు.
ప్రియా, అమ్మ మాట విను. ఈ ఇంట్లో వంట ఇంటి ఆడవాళ్లే చేస్తారు. అమ్మా వదిన కలిసి వంట చేస్తారు. వాళ్ళు నీకు కూడా హెల్ప్ చేస్తారు, సరేనా?
సరేలేండి, ఇప్పటికిది తినండి, తర్వాత సంగతి చూద్దాం. మనం గిఫ్ట్స్ కూడా ఇంకా ఓపెన్ చేయాలి, అవన్నీ పెట్టాలి. నితిన్, అమిత్ ఇద్దరు కలిసి అన్నీ ఓపెన్ చేసి పెట్టండి. మా అమ్మాళ్ళు నాకన్నీ ఆటోమేటిక్ సామాన్లే ఇచ్చారు. అక్క, మీ వాళ్ళేమిచ్చారు? ఎక్కువేమీ లేవులే, నేను కొన్ని సామాన్లే తెచ్చాను. ఇల్లంతా సామాన్లుంటే కొంచెం ఇరుగ్గా అనిపిస్తుందిగా. పూర్ లేడీ, తిన్నగా చెప్పొచ్చు కదా మీ వాళ్ళ దగ్గర డబ్బు లేక ఏమీ ఇవ్వలేదని. మంచిదైంది, మా అత్త మావగారు నాకే గౌరవిస్తారు, దీనికి కాదు. సామాన్లన్నీ పెట్టాక ఇల్లంతా పూర్తిగా మారిపోతుంది. అది చూసి ప్రియా పొగరుగా, చూడక్కా, చూడండి అత్తయ్య, మా అమ్మ సెలక్షన్ ఎంత బావుందో, ఇప్పుడు ఇల్లంతా ఎంత అందంగా ఉందో. నిజమే ప్రియా, ఇప్పుడు ఇల్లు చాలా బావుంది. అన్నీ చాలా కాస్ట్లీ వస్తువులే కదా. ఇవంతా చాలా నార్మల్ అక్క, మా అమ్మ ఇంకా ఇస్తా అన్నది, కానీ నేనే వద్దన్నాను. అనుష్క అక్క, మా అమ్మ పెళ్లిలో పనివాళ్లకి ఒక్కొక్కరికి 11,000 రూపాయలు గిఫ్ట్ కింద ఇచ్చింది. అనుష్కకి అర్థమైంది ప్రియా మాటల్లోనే ఆ రోజు ఇచ్చిన 11,000 రూపాయల గురించి మాట్లాడుతుందని. అనుష్క ఇంటి పని మొత్తం ఒక్కరితే చేసేది, కానీ ప్రియా ఒక్క పని కూడా చేసేది కాదు. తన ఇంటి నుండి తెచ్చుకున్న పనివాడితో పని చేయించేది. ఇలానే చాలా నెలలు గడిచిపోతాయి. ఆ తర్వాత దీపావళి పండగొస్తుంది. నాకేం చెప్పకు మమ్మీ, మా అత్తగారి కోసం నువ్వు డైమండ్ నెక్లెస్ పంపించు. వాళ్లకు కూడా తెలియాలి కదా చిన్న కోడలి ఇంటి నుండి దివాళీ గిఫ్ట్స్ వచ్చాయని. బంగారు తల్లి, నువ్వేం టెన్షన్ పడకు, ఆ ఇంట్లో నీదే పై చెయ్యుంటుందమ్మా.
ప్రియా వాళ్ళ అమ్మా నాన్న ప్రియా కోసం దివాళీ గిఫ్ట్స్ తీసుకుని వస్తారు. అందులో అన్నదమ్ముల కోసం కాస్ట్లీ వాచెస్, మామగారి కోసం చైన్, అత్తగారి కోసం డైమండ్ సెట్ ఉంటాయి. అనుష్క కోసం ఇయర్ రింగ్స్ ఉంటాయి. అయ్య బాబోయ్, ఇంత పెద్ద దివాళీ గిఫ్టా? అవునక్కా, మా ఇంట్లో ఇలానే దివాళీ గిఫ్ట్స్ ఇస్తారు ఆడపిల్లలకి. మీ ఇంట్లోంచి ఇంతవరకు దివాళీ గిఫ్ట్ రాలేదు? ఇంకా రాలేదు. వచ్చినప్పుడు నువ్వే చూస్తావుగా. సాయంత్రం అనుష్క ఇంటి నుండి ఇద్దరు మనుషులొస్తారు. వాళ్ళు అనుష్క పిన్ని బాబాయ్. అనుష్క పరిగెత్తుకెళ్ళి వాళ్ళని గట్టిగా హత్తుకుంటుంది. ఓ my God, వాళ్ళింటోళ్ళు నిజంగానే చాలా పేదవాళ్ళు. ఒక్క స్వీట్ బాక్సు, ఒక చీర ఇచ్చి వెళ్తున్నారు. కానీ మర్యాదలు ఏదో పెద్ద కుబేరులు వచ్చినట్టు చేస్తుంది. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తారు. టేబుల్ మీద రకరకాల వంటలు వండి పెడతారు. అనుష్క వాళ్ళ పిన్ని బాబాయ్, ప్రియా వాళ్ళ అమ్మా నాన్న కూర్చుంటారు. వదిన గారు, వీళ్ళు అనుష్క అమ్మా నాన్నలా? కాదండి, వాళ్ళు సంవత్సరానికి ఒక్కసారే వస్తారు. కానీ ఈ సంవత్సరం రాలేదు. ఎందుకంటే వాళ్ళకి చాలా అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు ఉన్నాయి. అక్కడ వాళ్ళు అందరికీ గిఫ్ట్స్ ఇస్తారు. దివాళీ తర్వాత అనుష్కని కలవడానికి వాళ్ళొస్తారు. ఆ మాట విని ప్రియా తల్లిదండ్రి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. కానీ అనుష్క చాలా నార్మల్ శారీ కట్టుకుని కూర్చుని ఉంటుంది. అప్పుడు వాళ్ళకి ప్రియా ఇంటి నుండి కాస్ట్లీ సామాన్లు వచ్చినందుకు పెద్ద కోడలి మర్యాద నిలబెట్టడానికి అబద్ధాలు చెప్తున్నారనిపించింది. అత్తయ్య, మీ ఉద్దేశంలో అనుష్క అక్క వాళ్ళ పుట్టింటోళ్ళు చాలా ధనవంతులా? కానీ అలా ఏం అనిపించట్లేదే.
అవునమ్మా, మా ఇంటి పెద్ద కోడలు తండ్రి గారు చాలా ధనవంతులు. కానీ వాళ్ళ కుటుంబంలో ఎవ్వరూ బయటికి చూపించుకోరు. మీ అందరికీ నేను ఒక్క మాట చెప్పనా? అనుష్కని మొట్టమొదటిసారి చూసినప్పుడు తను టీషర్టు ప్యాంటు వేసుకునుంది. అంత ధనవంతుల బిడ్డలా నాకు అస్సలు అనిపించనే లేదు. కానీ మా ఇంటికి వచ్చాక, ఇంటి బాధ్యతలు తీసుకున్నాక తనకంటే మంచి అమ్మాయి ప్రపంచంలో ఉంటారా అని అనిపించిందమ్మా మాకు.
మావయ్య, మీరు తప్పుగా అనుకోకండి. అక్కని నేనేమీ అనలేదు. మీరు ఎంతలా పొగిడినా నాకు తెలుసులేండి అనుష్క అక్క వాళ్ళ పుట్టింటోళ్ళు చాలా పేదవాళ్ళని. చూడండి, ఒక్క చీర ఒక స్వీట్ బాక్సు గిఫ్ట్గా తీసుకొచ్చారు. అక్కైతే నాకు 11,000 రూపాయలు మాత్రమే ఇచ్చింది. అరే లేదమ్మా, అలా కాదు. మేము మా చిన్నమ్మాయి గారిని చాలా ప్రేమిస్తాం. మాకసలు అమ్మాయిలే లేరు. అందుకే అనుష్కమ్మ చీర స్వీట్స్ తన కోసం తీసుకొచ్చే అధికారం మాకిచ్చింది. మాకు కూతుర్లేని లోటు తీరాలని తన కోరికమ్మా. కానీ ప్రియాకి ఆ మాటలు అబద్ధమనిపించాయి. దివాళీ తర్వాత రోజు ఒక పెద్ద కారు ఇంటి బయట ఆగుతుంది. ఆ కారులోంచి ఇద్దరు ధనవంతులు దిగి ఇంట్లోకొస్తారు. నితిన్ తల్లిదండ్రి వెళ్ళి వాళ్ళని స్వాగతిస్తారు. అప్పుడు ప్రియా తండ్రి కూడా అక్కడికొస్తాడు.
మేరా సార్, మీరేంటి ఇక్కడ? మా అమ్మాయి ఇక్కడే ఉంటుంది. ఇంతకీ మీరెలా ఉన్నారు? మీ బిజినెస్ బాగున్నట్టుందిగా? అవునా? అనుష్కకి ఫాదరు మీరా? ఆ రోజు మీరు నాకు అప్పు ఇచ్చుండకపోతే నా బిజినెస్ ఏమైపోయేదో.
అప్పుడే అక్కడికి అనుష్క వస్తుంది. తన అమ్మా నాన్నని హత్తుకుంటుంది.
బహుశా మీరు మా అనుష్కను చూసి అపార్థం చేసుకుని ఉంటారు. అరే, మా అమ్మాయికి నార్మల్గా ఉండటం ఇష్టం అండి. ఏమనుకుంటున్నారు? అదే దాని స్పెషాలిటీ మరి. ఆహా, మంచి టైంకే వచ్చారు. ఇద్దరి కోడలు తల్లిదండ్రులు ఇక్కడే ఉన్నారు. అయితే మనందరం కలిసి పార్టీ చేసుకుందామా, ఏమంటారు? ఓ షూర్, కానీ ఇంట్లో కాదు, మనందరం 5 స్టార్ హోటల్కి వెళ్దాం.
అనుష్క చాలా ధనవంతురాలు, కానీ కొంచెం కూడా అహంకారం లేదని ప్రియా చాలా ఆశ్చర్యపోయింది. ప్రియా ఏమీ అంతగా ధనవంతురాలు కాదు. అందరూ కలిసి రాత్రికి పార్టీ చేసుకుంటారు. మర్నాడు ప్రియా అనుష్కతో, I'm sorry అక్క, నువ్వు చాలా పూర్ అనుకున్నా, అందుకే నిన్ను చాలా చులకన చేసి మాట్లాడాను. హా ప్రియా, నాకు తెలుసు నువ్వు నన్ను చులకనగా చేశావని, కానీ ఇందులో నీ తప్పేం లేదులే. నాకు ఇలా ఉండడమే ఇష్టం. నా చేత్తో వంట చేసి పెట్టడం ఇష్టం. నువ్వు కూడా ఇలా చేసి చూడు, నిజంగా నీకు కూడా చాలా నచ్చుతుంది. ఆ రోజు నేను నీకు 11,000 రూపాయలు నార్మల్గా ఇచ్చాను. నీ అసలైన గిఫ్ట్ నేను నితిన్కి ఎప్పుడో ఇచ్చేశాను. నితిన్ కా?
అవును ప్రియా, వదిన నాకు గిఫ్ట్ అప్పుడే ఇచ్చేసింది. తను నీకు ఒక బంగ్లా గిఫ్ట్గా ఇచ్చింది.
ఆ మాట విని ప్రియాకి చాలా సిగ్గనిపిస్తుంది. నేను కూడా నీలానే ఈ ఇంటిని ప్రేమిస్తాను, పని కూడా నేనే చేస్తానక్కా. వెరీ గుడ్, పద కలిసి పనిచేద్దాం. ఇప్పుడు ఇద్దరు కోడళ్ళు కలిసి పనిచేస్తూ ఉంటారు.
మదన్పూర్ అనే గ్రామంలో విష్ణు తన భార్య మరియు వాళ్ళ 2 ఏళ్ల కుమార్తెతో కలిసి జీవించేవాడు. కానీ కొంతకాలం తరువాత తీవ్ర అనారోగ్యంతో అతని భార్య మరణించింది. అతని కుమార్తె మేఘ వయసు కేవలం 2 ఏళ్లే కావడంతో తన కోసం అతను రెండో పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. చిన్నప్పటి నుండి మేఘ చాలా నల్లగా ఉండేది. కానీ తన పొడవాటి మందపాటి అందమైన జుట్టు చూసి పొగడకుండా ఎవ్వరూ ఉండలేరు. ఆ జుట్టే తనని చాలా అందంగా చేసేది. కానీ తన సవతి తల్లికి మాత్రం మేఘ అంటే అస్సలు నచ్చేది కాదు. తన పట్ల ఎప్పుడూ దురుసుగా ప్రవర్తిస్తూనే ఉండేది.
మేఘా జుట్టు ఎంత అందంగా ఉందో కదా. చుట్టుపక్కల వాళ్ళెవరికి కూడా ఇంత అందమైన జుట్టు లేదు. నాకు తెలిసి ఊరు మొత్తంలో కూడా ఇంత అందమైన జుట్టు ఉన్న వాళ్ళెవరూ లేరు. నా మేఘ చాలా అందంగా ఉంటుంది. అనవసరంగా దీన్ని ఎందుకు మీరు పొగుడుతున్నారు? ఏముందని దీన్ని అందంగా ఉందని అంటున్నారు? ఎంత నల్లగా ఉందో మీకు కనిపించడం లేదా ఏంటి? నాకు ఒకవేళ కూతురు పుడితే ఎంత అందంగా ఉంటుందో అప్పుడు మీకు అర్థమవుతుంది నిజమైన అందం అంటే ఏమిటో అనేది. అసలు ఇది ఏమైనా అందంగా ఉందా? నల్లగా బొగ్గులాగా ఉంది. దేవుడు తనకి పొడవాటు జుట్టు ఇచ్చాడని ఇలా పొగుడుకుంటూ కూర్చోండి. నీకు మాట్లాడే తీరు తెలియదు. అసలు ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా తెలియదా? ఈ మొత్తం ప్రపంచంలోనే అందరికంటే అందమైంది నా మనవరాలు. ఒక వ్యక్తి నల్లగా ఉన్నంత మాత్రాన అందంగా ఉండరు అని కాదు కదా అర్థం. ఒకవేళ అదే నిజమైతే శ్రీకృష్ణుడు కూడా నల్లగా ఉంటారు. కానీ అతని అందం గురించి ఈ రోజు కూడా అందరూ మాట్లాడుకుంటున్నారు కదా.
ఇంకా మీరు ఆపండి. ముందు మీరు తన్ని గ్రామంలో ఉన్న వాళ్ళతో పోల్చారు, ఇప్పుడు ఏకంగా తన్ని దేవునితో పోలుస్తున్నారు. దేవుడు కృష్ణుడు ఎక్కడా, ఇది ఎక్కడా?
మేఘ నల్లగా ఉంటుందని గీత తనను ఎప్పుడూ ఏదో ఒకటి వెటకారం చేస్తూనే ఉండేది. అలా అన్న ప్రతిసారి పాపం మేఘ చాలా బాధపడేది. కానీ అలాంటప్పుడే తన అమ్మమ్మ తనపై ఇంకా ప్రేమను చూపించి ఓదారుస్తూ ఉండేది. ఒక సంవత్సరం గడిచిన తరువాత ఒక రోజున వాళ్ళమ్మమ్మ కూడా కనుమూసింది. అదే సంవత్సరంలో గీతకు చాలా అందంగా తెల్లగా ఉన్న కూతురు పుడుతుంది. దీనితో ఆమె మేఘాని ఇంకా చులకనగా చూడటం ప్రారంభించింది.
చూడు నా అందమైన కూతుర్ని, బాగా చూడు. ఇది నిజమైన అందమంటే. నా కూతురు రంగు పాలకంటే తెల్లగా ఉంది. నువ్వు తన పక్కన నిలబడితే పాల పక్కన బొగ్గు ముక్కలా ఉంటావు. నేను నీకు సవత్తల్లినే అయినా నీకు సవత్తల్లిగా ఉండడానికి కూడా నేను సిగ్గుపడుతున్నాను.
అమ్మా, నేను నల్లగా ఉంటే ఇందులో నా తప్పేముంది? దేవుడు నన్నిలా పుట్టించాడు కాబట్టి నేనేం చేయగలను? అయినా నాకు నానమ్మ ఎప్పుడూ చెప్తూ ఉండేది, అందం అనేది మనిషి రంగులో కాదు, మన ప్రవర్తనలో ఉంటుంది అని. మన మనసు మంచిగా ఉంటే మనం చాలా అందంగా ఉన్నట్టే.
మీ బామ్మ నిన్నెప్పుడూ నెత్తినెక్కించుకుంటూ ఉంటుంది. ఆవిడ ఎన్ని కథలు చెప్పినప్పటికీ అందులో ఒక్క నిజం కూడా లేదు. నువ్వు చాలా అసహ్యంగా ఉంటావు. ఈ లోకంలో నీకంటే అసహ్యంగా ఎవ్వరూ ఉండరు. నువ్వెప్పటికీ నా కూతురు దగ్గరికి రాకూడదు. నీ నల్లని నీడ కూడా నా కూతురిపై పడటం నాకు ఇష్టం లేదు.
గీత ఎప్పుడూ మేఘాతో ఇలాంటి మాటలే చెబుతుండేది. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. మేఘాకు ఇప్పుడు 21 సంవత్సరాలు మరియు ప్రియాకు 19 సంవత్సరాలు. తను కూడా చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మ మేఘాతో ఎలా మాట్లాడేదో చూస్తూ పెరగటం వల్ల ప్రియా చిన్నప్పటి నుంచే మేఘాను నల్లగా ఉంది అని వెటకారం చేస్తూ ఉండేది.
మీరేం ఆలోచిస్తున్నారండి? నాతో చెప్పండి.
ఇంకేం ఆలోచిస్తా గీత, అదే మన పెద్ద కూతురి పెళ్లి గురించి. ఇప్పుడు మేఘకు పెళ్లి వయసు వచ్చేసింది కదా, తనకు మంచి సంబంధం వెతకాలని ఆలోచిస్తున్నా.
ఆమె తండ్రి నుంచి ఇది విని మేఘ కాస్త సిగ్గుపడింది. కానీ అక్కడే నిలబడి ఉన్న ప్రియ మాత్రం గట్టిగా నవ్వడం మొదలుపెట్టింది.
ఏమైంది ప్రియా, ఎందుకు అంత గట్టిగా నవ్వుతున్నావు?
నాన్నా, మీరు తమాషా చేయకుండా నేనెందుకు నవ్వుతాను చెప్పండి? మీరు దీనికి మంచి సంబంధం దొరుకుతుంది అంటున్నారు. అసలు ఏ అబ్బాయి అయినా ఇంత నల్లదాన్ని ఎందుకు పెళ్లి చేసుకుంటాడు? దీని ముఖం చూసుకుంటే ఇదే భయపడుతుంది అద్దంలో. అలాంటిది దీనికి మంచి సంబంధం దొరకడమా? అసలు ఎవరన్నా పెళ్లి చేసుకుంటారా దీన్ని?
నీకు అసలు బుర్ర పనిచేయటం లేదా ప్రియా? అసలు ఏం మాట్లాడుతున్నావు? మేఘ నీకేమవుతుంది? అక్కే కదా, అక్కకి మినిమం రెస్పెక్ట్ అయినా ఇవ్వాలిగా.
ఇప్పుడు ఎందుకు నా కూతుర్ని అలా తిడుతున్నారు మీరు? అది చెప్పిన దానిలో తప్పేముంది? ఉన్న నిజమేగా చెప్పింది. నల్లగా ఉంటే మరి నల్లగా ఉందనే అంటారు.
ఇంక చాలా ఆపండి. ఇంకెప్పుడు మీరిద్దరూ నా కూతురిని ఒక్క మాట కూడా అనకూడదు. మేఘ, నీ గురించి అబ్బాయి వైపు వాళ్ళతో చెప్పానురా తల్లి. వాళ్ళు వచ్చే వారం వస్తానన్నారు. కాబట్టి నువ్వు ఆ రోజు కొత్త డ్రెస్ వేసుకొని సిద్ధంగా ఉండు.
సరే నాన్న. గీత ఇంకా ప్రియా మాటలు విన్న మేఘ కన్నీరు పెట్టుకుంది. అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోయింది. వారం తరువాత అబ్బాయి తరపు వాళ్ళు ఆమెను చూసుకోవటానికి వాళ్ళ ఇంటికి వచ్చారు. తల్లి, నువ్వు ఈ టీ మరియు ఆ స్నాక్స్ చాలా బాగా చేసావమ్మా. నువ్వు చాలా బాగా వండుతావంట కదా. నీ వంట మా అందరికీ చాలా నచ్చింది.
అవునండి, మా మేఘ ప్రతి పని చాలా బాగా చేస్తుంది. ఇంట్లో పనుల నుండి కుట్లు మరియు అలకటం వరకు తనకు అన్నీ బాగా తెలుసు.
చాలా మంచి విషయం. గుణవంతురాలు మరియు మర్యాద కూడా తెలిసినమ్మాయి. నేను కూడా నా కొడుక్కి ఇలాంటి సంబంధమే వెతుకుతున్నాను. లేకపోతే ఈ రోజుల్లో అమ్మాయిలా అమ్మో మరీ దారుణం. వాళ్ళకి ఇంటి పని తెలియదు, మర్యాద కూడా రాదు. కానీ మీ కూతురు నాకు చాలా సంస్కారంగా కనిపిస్తుంది. అంతేకాదు, ఆమె పొడవాటి ఆ జుట్టు చాలా అందంగా ఉంది. నువ్వు ఈ జుట్టుని ఎప్పుడూ కాపాడుకుంటూ ఉండమ్మా. పైగా నా కొడుకు గవర్నమెంట్ ఉద్యోగం కదా, కాబట్టి ఇంట్లోనూ మరియు బయట అంతా చూసుకునేలాంటి కోడలు కావాలి. ఎప్పుడైనా నా కొడుకు నిన్ను ఆఫీస్ పార్టీకి తీసుకెళ్లాడనుకో, అక్కడ కూడా మీ ఇద్దరు ఏమాత్రం ఇబ్బంది పడకూడదు. ఇదంతా కూడా నా కొడుకు జీవితంలో భాగమే కదా. అందుకే నువ్వు అందరితోని బాగా కలిసిపోయి మాట్లాడగలగాలి.
మీరు దాని గురించి అస్సలు ఆలోచించనక్కర్లేదండి. నా కూతురు చాలా బాగా చదువుకుంది. తనకు హిందీ, ఇంగ్లీష్ బాగా మాట్లాడడం కూడా వచ్చు. కొంతకాలం క్రితం తను ఒక మంచి కంపెనీలో కూడా జాబ్ చేసింది.
ఓ, ఇది చాలా మంచి విషయం. నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. ఆ అబ్బాయికి గవర్నమెంట్ జాబ్ ఉండి కూడా ఇది నచ్చిందా? అసలు ఆ అబ్బాయి ఏం చూసి దీన్ని పెళ్లి చేసుకుంటున్నాడో? నిజం చెప్పాలంటే అన్నయ్య, మదన్ కొడుకు పెళ్లిలో మీ కూతుర్ని చూసినప్పుడే తన పొడవాటి అందమైన జుట్టుని చూసి మీ కూతురు నాకు ఎంతగానో నచ్చింది. నీ కూతురి పొడవాటి జుట్టు వల్లే ఇదంతా జరిగింది. నా కొడుకు కూడా మేఘాను చాలా ఇష్టపడ్డాడు. తల్లి, నీ జుట్టే నీకు చాలా అందమమ్మా. నువ్వు నీ జుట్టుని ఎప్పుడూ ఇలాగే కాపాడుకుంటూ ఉండాలి. అబ్బాయి కుటుంబం వాళ్ళు సంబంధాన్ని ఖాయం చేసి వెళ్ళిపోతారు. కానీ ప్రియా ఇంకా గీత ఈ విషయానికై మేఘాపై చాలా అసూయపడతారు. చూడమ్మా, ఆ నల్లదానికి ఎంత మంచి అబ్బాయి దొరికాడో. అసలు ఇలాంటి గవర్నమెంట్ జాబ్ ఉన్న అబ్బాయి నాలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి. నేను చూడటానికి ఎంత అందంగా ఉంటానో, అయినా కూడా ఆ అబ్బాయి దాన్నే పెళ్లి చేసుకుంటా అంటున్నాడు. దీనంతటికీ దాని జుట్టే కారణం. నేను ఇదంతా భరించలేకపోతున్నానమ్మా.
నేను కూడా ఇవన్నీ భరించలేకపోతున్నాను. ఆ అబ్బాయితో నీ పెళ్లి జరిగితే ఎంత బాగుంటుందో చూడు, నువ్వెంత అందంగా ఉన్నావో. నిజం చెప్పాలంటే ఆ మేఘాలో ఆ జుట్టు తప్ప ఏమీ లేదు. ఆ జుట్టే దానికి లేకపోతే దాన్ని ఎవరూ పెళ్లి చేసుకోరని నేను ఖచ్చితంగా చెప్పగలను.
నువ్వు చెప్పింది కరెక్ట్ అమ్మా. దాని జుట్టు రాలటానికి మనం ఏమైనా చేద్దాం. అప్పుడు ఖచ్చితంగా ఆ అబ్బాయి దాన్ని పెళ్లి చేసుకోడు. ఒకసారి ఆ పెళ్లి క్యాన్సిల్ అయితే నువ్వు వెళ్ళి అతనితో నా గురించి పెళ్లి సంబంధం మాట్లాడు. ఆ పెళ్లి సంబంధాన్ని ఎలా అయినా చెడగొట్టాలనుకున్న ప్రియా తన దొంగ తెలివితేటలతో ఒక హెర్బల్ హెయిర్ ఆయిల్ని తెచ్చి దానిలో ఒక కెమికల్ని కలుపుతుంది. మేఘా అక్క, నీ పెళ్లి మరికొద్ది రోజుల్లో ఉందని నేను నీకోసం ఈ హెర్బల్ హెయిర్ ఆయిల్ని తెచ్చాను. ఇది రాసుకుంటే జుట్టు నల్లగా చాలా అందంగా తయారవుతుంది. సరే ప్రియా, నువ్వు నా కోసం ఈ ఆయిల్ తెచ్చావు కదా, నేను తప్పకుండా దీన్ని రాసుకుంటాను. మేఘా ఆ హెయిర్ ఆయిల్ను చాలా రోజుల పాటు వాడుతుంది. కానీ కరెక్ట్గా తన పెళ్లి రోజు నాటికి ఆమెకి జుట్టు పూర్తిగా రాలిపోతుంది. అలాగే బోడిగుండు అయిపోతుంది. అయ్యో దేవుడా, ఏంటిది? ఈ రోజు నా పెళ్ళి, నా జుట్టు మొత్తం బట్టతల అయిపోయింది. ఇప్పుడు నేనేం చేయాలి?
మేఘా, పెళ్లి కొడుకు నిన్ను కలవడానికి వచ్చాడు. అయ్యో, ఏమైంది నీ జుట్టుకి? ఏం జరిగింది? ఓరి దేవుడా, నిన్నటి వరకు బాగానే ఉందిగా, ఒక్క రోజులో ఇలా బట్టతల ఎలా అయిపోయింది?
ఓ my God Megha, ఏమైంది నీకు? నీకేదో కొత్త ఎలర్జిక్ రియాక్షన్ అయినట్టు నాకు అనిపిస్తుంది. మీరు ఇంతకుముందు ఎప్పుడూ అప్లై చేయనివి కొత్తవి ఏమైనా కొన్ని రోజుల నుంచి వాడుతున్నారా?
అవును, ప్రియా నా కోసమని ఒక హెర్బల్ హెయిర్ ఆయిల్ని తెచ్చింది. దాన్ని నాకు ఇస్తే నేను అప్పటి నుంచి దాన్నే ఉపయోగిస్తున్నాను. కానీ దానివల్ల ఇలా ఎందుకు అవుతుంది?
నాకు కూడా తెలియదు కానీ మేఘా, ఎవరో కావాలనే నీకు ఇలా చేస్తున్నట్టుంది. నీ పొడవాటి ఒత్తైన జుత్తును చూసి అందరూ అసూయ పడుతున్నారని నాకు తెలుసు. మీరు ఇప్పుడు ఏం బాధపడకండి. పెళ్లి తర్వాత నేను మీ హెయిర్కి ట్రీట్మెంట్ చేయిస్తాను. ప్రస్తుతానికి తలపై చున్నీతో రండి. మీ జుట్టు గురించి ఎవరికీ తెలియదులేండి.
మేఘాకు బట్టతల వచ్చినా కూడా రవి ఆమెను సంతోషంగా పెళ్లి చేసుకుంటాడు. ఇది చూసిన ప్రియా మరియు గీత ఆశ్చర్యపోతారు. ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ మేఘాను పెళ్లి చేసుకోకుండా వాళ్ళు రవిని ఆపలేకపోయారు. ఎందుకంటే మేఘా రవికు చాలా అందంగా కనిపించింది. అందుకే ఆమె జుట్టు పొడుగ్గా ఉన్నా పొట్టిగా ఉన్నా ఎలా ఉన్నా రవికు ఏమాత్రం పట్టింపు లేదు. అయితే ప్రియా వేసిన ప్లాన్స్ అన్నీ విఫలమవ్వగా ప్రియా మేఘాను చూసి అసూయపడటం తప్ప ఏమీ మిగల్లేదు.